సరే సరే.
సరే కాదు గురువు గారు, సైతాన్ని బయటికి తీయండి.
శోభను ఎవరితో?
నీతోనే.
నాతో నీకెందుకు అవుద్ది?
నీతో నీతోనేరా, నీతో నీతోనేరా.
నీ పేరేంటి?
Silk Smitha.
Milk Smitha.
Milk skilk skilk
Silk Smitha, silk Smitha. శాంతించు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అవాహయ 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 అవాహయామి.
ఆహా వియమేశ్వనియా.
ఓం నమ శివాయ. దండం పెట్టుకో, దండం పెట్టుకోండి.
ఓం నమ శివాయ, నమో నారాయణ, ఓం నమ శివాయ.
ఏంటి మీ సమస్య ఏంటి?
ఇతనికి రెండు రోజుల నుంచి
గట్టి చెప్పు స్వామి, గట్టి చెప్పు.
స్వామి, ఇతనికి రెండు రోజుల నుంచి ఒంట్లోకి దయ్యమెక్కినట్టుంది, మెంటల మెంటలుగా చేస్తున్నాడు మమ్మల్ని.
ఆ చెప్పు. ఆ ఆ అవునా? ఒరే మూర్ఖుడా, నీ ఒంట్లో దెయ్యము కాదురా పట్టింది, నీకు ఒక అమ్మాయి పెట్టిందిరా. పదమూర్ఖుడా, సల్లించుకోరా. ఓం ఆ అమ్మాయిని వదిలేస్తారా? నేను రెండు రోజులలో వదిలేస్తా. ఓం నమ శివాయ. నీకు ఆడదెయ్యం పట్టిందిరా, నీకు ఆడ ఆడపిశాచి పట్టింది నీకు, నీకు అమ్మాయి పట్టింది ఒంట్లో. మదమూర్ఖుడా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
స్వామి అడగండి.
ఆ ఏమైంది నాయనా?
సైతాన్ని ఒంట్లో సైతాన్ని అడుగు స్వామి.
నాయనా ఆ ఏమైందమ్మా నీకు?
ఏ ఊరు నీది?
ఏ ఊరు నీది?
చాబోలు.
చేబోలైతే ఏమైందమ్మా?
నాకు కోరిక ఉంది.
ఏం కోరిక చెప్పు నాయనా.
శోభనం కోరిక.
బాబును ఎవరితో?
నీతోనే.
నాతో నీకెందుకు అవుద్ది?
నీతో నీతోనేరా, నీతో నీతోనేరా.
ఇదేంట్రా అయితే?
ఓ
శోభనం ఏంది?
మూర్ఖుడా, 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 మూర్ఖుడా.
ఎవరు నువ్వు? ఎవరు నువ్వు?
ఓం
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకో పిశాచి పాది.
చో చో అను.
ఓం నమ శివాయ అనుకో పాది, లేకపోతే ఇంకా తాత
ఓ చాబోలు ఎస్ఐ.
చాబోలు ఎస్ఐని కాదు, నేను పూజారిని, పూజారిని. చాబోలు ఎస్ఐని అనుకున్నావు నువ్వా?
ఓ
ఏమి కిందలు కిందలు పడుతున్నావా?
ఓ
ఇప్పుడే చంపుతా పిస్స.
ఓ నాయనా, ఏంది ఇది?
ఎవరు నువ్వు?
నేనెవరు నేనెవరో చాబోలు ఎస్ఐ తెలుసురా మూర్ఖుడా.
కాబోలేస్తే మా గురువు గారికి తెలుసు అంటున్నావు.
ఆ Silk Smitha.
నీ పేరేంటి? Milk Smitha.
Milk skilk skilk
Silk Smitha silk Smitha. అడుగు, పేరు అడుగు.
ఏం పేరు నాయన?
Silk Smitha.
Silk Smitha అయితే ఏం చేస్తానమ్మా?
నాకు కోరుకుంది.
ఆ ఏం కోరుకుందో చెప్పమ్మా.
సోమవారం ఆగిపోయింది.
ఎవరిది?
నాదే.
నీ శోభనం ఆగిపోతే రేపు చేసుకో, రేపు చేసుకో.
ఇప్పుడు నీకు శోభనం తిరిగే కోరిక తీరిస్తే నువ్వు వెళ్ళిపోతావా?
ఆ
నీకు ఎవరు కావాలా శోభనానికి?
ఇప్పుడు నేను ఆడికి పోలేదు కదా గురువు ఎందుకు?
నీకు గురువు కావాలా?
శోభనానికి మా గురువు గారు కావాలి.
ఆ వాడే బాగుండేది.
ఎందుకు నేనెందుకు?
వాడే
ఓరే ఓరే అంటా గురువు గారిని ఓరే అంటా.
ఇంకేమన్నారా ఇంకేమన్నారా?
ఇప్పుడు శాంతి పట్టుకోనైనా చేతులు పట్టుకో, నిమ్మకాయ చేతులు పట్టుకో,
ఏయ్ నువ్వు నీకు పట్టింది పిశాచి సిలుకు స్మిత, నీ సిలుకు స్మిత సిలుగుద్ది నీకు, నీకు దెయ్యం పట్టిందే, నీకు నీకు పట్టిందే దెయ్యమే నీకు.
పట్టుకో. పట్టింది. ఓ
పూజారి అనుకుంటున్నావా పురస్కారం అనుకుంటున్నావా నువ్వు?
వదులు వదులురా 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 వదులు.
నువ్వు పూజారిని నిమ్మకాయలతో కొడుతావు నువ్వు.
పట్టుకో.
ఆగిందమ్మా అనిగిందమ్మా. నేను పోయి అటు పోయి పూజారి ఏమన్నా పూజారికి ఏమన్నా ఉందా? పూజారికి ఏమన్నా ఉందా?
సాయంకాలం.
కోరి
ఆకు సిలుకు స్మిత పూజారి చెప్పింది నాకు ఆకులు సిలుకు స్మిత
కోరిక తీరుస్తావా?
తీరుస్తా,
ఎట తీరుచు?
మంచితనంగానే తీరుస్తా నీ కోరిక.
ఏంది మంచితనంగా?
నువ్వు ఆవేశపడితే నీ కోరిక
ఏది మంచితనంగా? అమ్మా జర్రుంటే చచ్చిపోతుంటా.
కాంచన చంద్రముఖి
బి ఓ ఓం కాంచన చంద్రముఖి
రా అని స్వామి అయితే వదిలిపెట్టు, పట్టుకో నాయనా.
రా రా సైతాన్. నీ సమస్య ఏందమ్మా
చెప్పు
నా సమస్య నువ్వే, నువ్వే నా సమస్య.
చెప్పు. నేను ఎందుకమ్మా, నీకేమైందమ్మా చెప్పు, నీ సమస్య చెప్పు తెలుసు.
శోభనం ఎందుకు మధ్యలో ఆపినావు?
నేను ఆపలేదయ్యా, నేను ఆపలేదు నాయన.
ఎందుకు ఎందుకు?
నీ శోభనం చేసుకుంటున్నా నేను వద్దంటానా?
నువ్వే నా లవరు.
పూజారి ఎట్లా అవుతారు నాయన? తప్పు మాట్లాడుతున్నావు, నువ్వు పిశాచివే, నువ్వు నిజంగా అంతర్ పిశాచివి నువ్వు.
చెప్పు చెప్పు, నీకేం కోరికలు చెప్పు, నీకన్నా చెప్పు, నీ కోరికలు చెప్పు.
చెప్పు, ఏం కోరిక, నీ కోరిక నేను తీరుస్తా కదా, లేకుండా చెప్పు.
నీ కోరికలు గురువు గారు తీరుస్తారు. నీకు ఫస్ట్ నైట్ అవ్వలేదు అదే కదా, ఫస్ట్ నైట్ కావాలా?
నీకు
గురువు గారు ఎలా కూడా చేసేయండి.
నీకు ఫస్ట్ నైట్ నేను తీరుస్తా కదా, ఎలాగ ఎట్టకట్ట చేస్తాలే, ఎట్టకట్ట చేస్తాలే.
ఓ అమ్మ పడవ.
నీలో సైతాన్ ఉంది, దాన్ని నేను పోగొడతాను మా గురువు గారితో.
ఉంది. ఎవరితో? మీ గురు బొక్కంటనే, మీ గురు బొక్కంటనే.
సైతాన్ పట్టుకోనైనా పట్టుకో.
పూజారిని భయపిస్తున్నావు కదా, పిశాచివి. సరే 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 సరే.
సరే కాదు గురువు గారు, సైతాన్ని బయటికి తీయండి.
శాంతం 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 అమ్మా, శాంతం శాంతం
నీకెందుకు
నా కోరి తీర్చలేదురా మూర్ఖుడా.
శాంతం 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 శాంతం.
నీకు ఈ పూజ అయిపోయేసరికి నీకు మా గురువు గారితో ఫస్ట్ నైట్ జరగాల అంతే కదా గురువు గారు?
అంతే,
గురువు గారితో ఎవరన్నా జరుగుద్దా?
ఫస్ట్ నైట్ అంట గురువు గారు.
తప్పిది,
ఒక పిల్లోని మనం కాపాడినట్టు అవుద్ది. ఫస్ట్ నైట్ చేసుకోండి, ఏం కాదు.
తప్పు మాట్లాడుతున్నావు పిశాచి.
బతికి పొమ్మంటున్నా. నేను ఎవరో తెలుసా నీకు?
నేనెవరో నేనెవరో తెలుసా నీకు? ఓం నమ శివాయని శాబోలు శివుణ్ణి నేను. శాబోలు శివయ్యతో పెట్టుకుంటున్నావు పిశాచి లెక్క కదా, ఏకంగా చచ్చిపోతావు నువ్వు.
అదే మీరు తగ్గొద్దు గురువు గారు, మీరు తగ్గకండి.
ఆ ఇప్పుడే చేస్తావు, శాబోలు శివయ్యతో పెట్టుకుంటున్నావు నువ్వు.
చంపు.
ఓం నమ శివాయ. ఓం మదమూర్ఖుడా, ఎంతలో కూబట్టిందిరా నీకు?
ఓ
ఈ గుడ్డలు గోదావరిలో పోయి కలిసిపోతున్నాయిరా, సిగ్గు లేదంట నీకు.
శాంతించు.